అక్క కూర్చోరు, రెండు నిమిషాలు, రెండు నిమిషాలు కూర్చోరా, రెండు నిమిషాలు కూర్చోరా. పోతారా?
కానీ కానీ అది చల్ల ప్యాకెట్ అయిపోయినా అది.
జై తెలంగాణ. బటర్ మిల్క్ తీసుకోర్రి, శ్రావంతమ్మ తెచ్చి ఇచ్చింది. మాటలు నాయినండి, బటర్ మిల్క్ ఆలేదు తాగుర్రి. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. రెండు నిమిషాలు కూర్చుంటే నాలుగు అడుగులు మాట్లాడిపోతా నేను. ఏమేమి వచ్చినాయి నాలుగు నెలల్లో నేను పోయినాక మీకు ఏమేమి వచ్చినాయి అడిగిపోతా, నాలుగే అడుగుతా. కరెక్ట్. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. మనదేం గుర్తు, మనదేం గుర్తు. కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఇచ్చిన హామీలు వచ్చినాయా మీకు? వచ్చినాయా? పెద్దవ్వకు పెద్దయ్యకు నాలుగు వేల పింఛన్ ఇస్తానని ఇచ్చిండా? ఇచ్చిండా? కళ్యాణ లక్ష్మి తులం బంగారం వస్తానా వచ్చిందా? వచ్చిందా? కళ్యాణ లక్ష్మితో పాటు నేనేమో జీవన్ రెడ్డి కళ్యాణ లక్ష్మి ఇచ్చిన, వాళ్ళు తులం బంగారం ఇస్తాన్నారు, ఇచ్చిర్రా? ఇచ్చిర్రా? రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తున్నారు, ఇచ్చిర్రా? ఇచ్చిర్రా? ఏ పొన్నువాయిగా, ఏ మీరు మాట్లాడేప్పుడు ఏమైనా అన్నామా మేము?
ఏయ్
పోను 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 అన్న అటు చూడు.
ఏ రాజు, ఏ రాజు, మేము మాట్లాడినప్పుడు ఏమైనా మాట్లాడినామా మేము? జై తెలంగాణ. పెద్దవ గిత్త, పెద్ద గిత్త, అత్తుంటే అత్త గిత్త, కోడలుంటే కోడలు గిత్త, మహిళల గిత్త, బిడ్డల గిత్త అన్నాడు ఇచ్చిండా? పదిహేను వేలు వేస్తాను వేసిండా? రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తాను ఇచ్చిండా? ఈ ముసలోళ్ళకు రెండు వేలు కాదు నాలుగు వేలు ఇస్తానని ఇచ్చిండా? ఇచ్చిండా? మేము మీ మంచి చెడుకి వచ్చిన, మీ గోవింద్పేట సాయపేట రోడ్ వేయించిన. వినాలే వినాలే ఇటు వినాలే.
టెంపరేచర్ కూల్ డౌన్ ఉంటుంది అన్న, టెంపరేచర్ కూల్ డౌన్ ఇప్పుడు ఆగదు పోయి.
గోవింద్పేట సాయపేట రోడ్ వేసింది ఎవరు? సేపూర్ రోడ్ వేసింది ఎవరు? గోవింద్పేట గోళ దవాఖాన నుంచి రోడ్ వేసింది ఎవరు? మల్లన్నగడ రోడ్ వేసింది ఎవరు? మీ చర్చిలకు పద్దెనిమిది లక్షలు ఇచ్చింది ఎవరు? ఇన్ని చేసిన అయినా నన్ను అడగొట్టిరు. నాకు బాధ లేదు, బాధ లేదు. కానీ మళ్ళా ఇక నాలుగు నెలల దాకా నేను రాలే మీ దగ్గరికి. ఇంత ఎండలో మిమ్మల్ని ఇబ్బంది కూడా పెట్టా. నేను ఏమేం చేసినో చేసినా, ఏం చేయలేదో చేయలేదు. ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి గారు ఇస్తానే వచ్చినాయా? మరి మోడీ అంటుండు, మోడీ అనేటైనా మనకి ఏమిచ్చిండు? బీజేపీ వాళ్ళు ఏమిచ్చిర్రు? పువ్వు గుర్తోళ్ళు చెవుల పువ్వు పెట్టిర్రు, చేతి గుర్తోళ్ళు చేతి చూపించిర్రు నాలుగు నెలల్లో. అరే జీవన్ రెడ్డి ఓన్లీ ముసలోళ్ళకే ఇచ్చిండు, నేను పెద్దవకిత్తా పెద్దకి ఇత్తా ఇచ్చిండా? అద్దకు బోనస్ ఇత్తా ఇచ్చిండా? ఏం లేదుగా. ముసలోళ్ళు ముసలోళ్ళు పని చేయాలి, కోడళ్ళందరూ బస్ ఎక్కి తిరగాలని చెప్పి అయితే కోడళ్ళకి బస్సు పెట్టిండు. అందరు యాత్రలకు పోతున్నారు అంతేనా? నేను ఒక్కటే అడుగుతా ఉన్నా ఇలా మీ అందరినీ, మీ బిడ్డగా, మీ ఊర్లో చదువుకున్నోళ్ళు లెక్క, మీ పక్కుంటి ఊరోళ్ళలాగా మీ మంచి చెర్లకు వచ్చిన, మీ దావకాళ్ళలో చూపించిన, మీ అందరికి సీఎం రిలీఫ్ ఫండ్లు ఇచ్చిన, మీ బిడ్డల పెళ్లిలైతే కళ్యాణ లక్ష్మి వచ్చిన, చేతనైన కాడికి ముసలోళ్ళకు రెండు వేల పింఛన్లు ఇచ్చిన, ఇన్ని పనులు నేను చేసినా మీ ఊరికి ఐదు రోడ్లు వేసిన, వేసినా లేదా? మీ ఊర్లో సీసీ రోడ్లు వేసిన. ఇంతమంది నాయకులు అందరు ఉన్నారు. అయినా ఒక్కోసారి మంచికో చెడుకో నా మంచికే కావచ్చు. మొన్న నాకు కొన్ని ఓట్లు తక్కువచ్చినాయి, వినరుగా వాళ్ళు, మీరు వినటం లేరు. అయితే నేను ఇలా రేవంత్ రెడ్డి నిజామాబాద్ కత్తుండు. అయ్యా రేవంత్ రెడ్డి, నీకు చేతులెత్తి ముఖ్యమంత్రి కదా, నమస్తే పెట్టి మా మా గోవింద్పేట అక్క చెల్లెల దగ్గర అడుగుతా ఉన్నా, మా పెద్దవకు పింఛన్ ఇయ్యురా, మా చిన్నవకు పింఛన్ నాలుగు వేలు ఇయ్యురా. మహాలక్ష్మి ప్రతి ఇంటికి ప్రతి బిడ్డకు తల్లికి అత్తగిత్త, కోడలికిత్త, బిడ్డకిత్త, మరదలకిత్త, యారాలకిత్త అన్నాడు. ఇచ్చిండా? రెండు వేల ఐదు వందలు మహిళలకు ఇచ్చిండా?
ఏమి గవ్వే పయ్యలు గవ్వే బస్సు గన్ల కొండ్రి తిరుగుర్రి, యాత్రలకు కొర్రి, ఆయనతో మునుగుర్రి. అత్త కోడలికి పంచాది పెట్టి కోడళ్ళంతా యాత్రలకు పోతుర్రు. ఇక అత్తలేమో ఇక పనికి వస్తుర్రు పాపం. ఏంటంటే మేము వేములవాడ పోతాం, అటు పోతాం, హైదరాబాద్ పోతాం, మా పుట్టింటికి పోతాం, అటు పోతాం ఇటు పోతాం అని పోతుర్రు. నేను ఒక్కటే మిమ్మల్ని అడుగుతున్నా, సరే మేము ఇండ్లు ఇయ్యలేం, వాళ్ళు ఇచ్చిర్రా? మహాలక్ష్మి పింఛన్లు ఇచ్చిర్రా? ప్రతి ఆడోళ్ళకి ఇచ్చిర్రా? కొత్త రేషన్ కార్డులు పుట్టినాయా? మేమిచ్చిన పైసలు తప్ప ఇంకేమని ఇచ్చిండ్రా? ఇవాళ రేవంత్ రెడ్డి గారు నిజామాబాద్ కత్తుండు, మా గోవిందపేట అక్క చెల్లెళ్లకు నాలుగు వేల పింఛన్ ఇచ్చే రావాలను. మహాలక్ష్మి ప్రతి ఇంట్లో బాపుకి అవ్వకి పింఛన్ ఇస్తున్నావు కదా, అబద్ధాలు ఆడినావు కదా, అబద్ధాలు ఆడలేడా? ఆడిండా? అబద్ధాలు ఆడలేడా? ఫోర్ ట్వంటీ ముఖ్యమంత్రి, నాలుగు వందల ఇరవై చార్ సో బీస్ అన్ని చెప్పినా అన్న అబద్ధాలే. ఈ కేసీఆర్ ఏమిత్తలేడు అని చెప్పిండు. ఇవాళ చెప్పి వీళ్ళందరూ నాతో పథకాలు తీసుకున్న వాళ్ళే. గుండె మీద చేతేసుకొని చెప్పి జీవన్ రెడ్డి పథకం తీసుకున్న వాళ్ళు ఇక్కడ ఎవరు ఉన్నారంటే, జీవన్ రెడ్డితో పని చేసుకోని వాళ్ళు కానీ, ఏదైనా ముట్టనోళ్ళు కానీ, ముట్టనోళ్ళు ఎవరైనా ఉంటే నాకు చెప్పండి. ఉన్నారా? అందరు తీసుకున్నారు. సరే సరే, ఇక నన్ను ఏదో ఓడిపోయినా మీ దయ వల్ల మళ్ళా గెలిపిస్తారు నాకు తెలుసు. ఇప్పుడు వెలుతురుకు చీకటికి తేడా చూస్తారు. ఇప్పుడు ఏమైంది, మొన్నదాకా వెలుతురుండే గోజూర్లా, ఇప్పుడు కరెంటు రాత్రి పోయి దోమలు కుడతలేదా? కాంగ్రెస్ రావాలి, మార్పు కావాలి. కరెంటు పోయింది, మార్పు. మేము ఇరవై నాలుగు గంటలు ఇస్తుంటే మీకు ఆయన పొద్దంతా కరెంటు పోతుంది. ఇప్పుడు పని చేసి నెరవాడితే ఇంటికి పోయేసరికి పంక కింద కూర్చుంటున్నాడు, పంక బంధు. వాస్తవం కాదా? నాలుగు వేల రూపాయలు పింఛను అది పోయింది. అన్న వస్త్రం పోతే ఉన్న వస్త్రం ఊడిపోయిందట. ఆడేదో పెడతాడని గంప గంపెలు పెడతాడని మొగులకు ముఖం పెట్టి చూస్తే ఆయన వచ్చే పింఛన్లు అత్తలేవు. కళ్యాణ లక్ష్మి మేము ఇత్తిమి బిడ్డల పెళ్లి చేసి. ఆడి చెప్పిన తులం బంగారం, ఏ జీవన్ రెడ్డి లక్షనే ఇచ్చిండ్రా, లక్ష నూట పదహారు. రేవంత్ రెడ్డి తులం బంగారం ఇస్తాడట మా అక్క, కానీ ఆశపడ్డది. పెడతా అంటే ఆశ, ఆ పెడతా అంటే ఆశ, కొడతా అంటే అంటారు కదా, పెడతా అంటే ఆశ, కొడతా అంటే భయమట. మేము పెడతా ఆ పెడతా అనేసరికి మొగులకు ముఖం పెట్టి చూసిరు. జీవన్ రెడ్డి ఖాళీ లక్షనే ఇచ్చిండు పెళ్లికి మన్మరాలకు, వాడు బంగారం ఇస్తాడట అన్నాడు. ఇచ్చిండా బంగారం? వాడు వచ్చిండా? పోనీ నేను సావుకో పెళ్లికో మంచికో చెడుకో దావకాన్లకో నేను వచ్చిన, గల్లీలలో సీసీ రోడ్లు వేయించిన, సాయపేట మీద రోడ్ వేయించిన, చేపూరు రోడ్ వేయించిన, మల్లన్న గుట్టకాడ చుట్టూ అదేపించిన, చర్చులకు పైసలు ఇచ్చిన, క్రైస్తవులకు ఆరుమూర్ల ఫంక్షన్ హాల్ కట్టించిన, ఎస్సీలకు ఫంక్షన్ హాల్కు రెండు ఎకరాలు ఇచ్చిన, మున్నూరు కాపోలకు నందిపేటలో కట్టించిన, వంజరోళ్ళకు కట్టించిన, గౌన్లోళ్ళకి ఇచ్చిన, నేను ఇచ్చిన కాడికి ఇచ్చిన. నాకు పదేళ్ళు ఇచ్చిర్రు, మీరు దేవుళ్ళ లెక్క ఓట్లు వేసిర్రు, గెలిపించిర్రు. ఇప్పుడు మన ఎంపీ బాజిరెడ్డి సార్ మొన్న నాకు వేయకపోతే వేయకపోతుంది, నాకు ఆరునూరు ఓట్లు తక్కువ వచ్చినాయి. సరే మీ దయ వల్ల ఏదో బిడ్డ అనుకున్నారో, ఏ బాగా రోజులు అయింది అనుకున్నారో, వాడు పెడతా అంటే ఆశ పుట్టిందో మీకు వేసిర్రు. ఇప్పుడైతే మళ్ళీ మన కారు గుర్తుకు మనం తెచ్చుకోవాలి కదా, మన రాజ్యం మనం తెచ్చుకోవాలి కదా. ఇప్పుడు తాకులాట పెడతాడు రాముడు, ఇది వాళ్ళు వేరు, మీరు వేరు, క్రైస్తవులు వేరు, తుర్కోళ్ళు వేరు, వీళ్ళు వేరు అంటారు. మేము ఇలా సెక్యులర్ పార్టీ, మనది మన పార్టీ సెక్యులర్ పార్టీ. అందరినీ ఒక్క బిడ్డ లెక్క చూస్తాం. కొడుకు పుట్టినప్పుడు గంగమ్మకు పుట్టినా, లింగమ్మకు పుట్టినా, జీవన్ రెడ్డికి పుట్టినా, వాళ్ళకు పుట్టినా కొడుకా బిడ్డ అంటారు. కానీ కాపోడా మా అలోళ్ళ అని అడుగుతారా? కొడుకా బిడ్డనా? అంతేనా కాదా? మేం గట్ల చూసుకున్నాం, మీ అందరినీ కన్న బిడ్డల లెక్క చూసుకున్నాం. ఏ ఆగే జరిపే జరిపే ఒక్క నిమిషం. ఇన్ని చేసినాం మేము. మేము ఏమంటున్నాం అంటే కాంగ్రెస్ వాళ్ళు హామీలు ఇచ్చి వాళ్ళు నోట్లు వేసి ప్రభుత్వం తెచ్చింది. అవి ఇచ్చిందాక ఊకోవద్దు కదా, ఎంబడబట్టాలి కదా. వాళ్ళకి ఇప్పుడు బుద్ధి చెప్పాలంటే ఏం చేయాలి? కారు గుర్తు గుద్దాల. గుద్దితే సప్పుడాక మీ దగ్గరికి వచ్చి ఇత్తరా ఇత్తాల వైపు ఉండుర్రి, నాలుగు వేల పింఛను ఇత్తాల వైపు ఉండండి, లేకపోతే మా వైపు రండి. రెండు వేల ఐదు వందల తల్లికి బిడ్డ కోడలకు మన్మరాలకు అందరికి పింఛను మహాలక్ష్మి కింద రెండు వేల ఐదు వందల తట్టుకోండి. నేను అంటలే, వాళ్ళు ఇయ్యకపోతే ఇట్టండి. కరెంట్ ఇరవై నాలుగు గంటలు ఇస్తే అటువండ్రి, కళ్యాణ లక్ష్మి ఇచ్చి తులం బంగారం ఇస్తే అటువండ్రి, లేకపోతే ఇట్టండ్రి. రోడ్డు నేనే పిస్తే నా వైపు ఉండుర్రి, వాళ్ళు లేపిస్తే వాళ్ళ వైపు ఉండుర్రి. చర్చుకు పైసలు నేనిస్తే నా వైపు ఉండ్రి, బీజేపీ ఇస్తే ఆడి వైపు ఉండ్రి. నేనేమంటలే, మొన్న ఎలక్షన్ల మంచికి చెడుకు దావకాన్లకు సీఎం రిలీఫర్లకు మంచికి చెడుకు వస్తే నా వైపు ఉండుర్రి. లేకపోతే ఇప్పుడు గెలిచినోడు వస్తే ఇప్పుడు గెలిచినోడు కాడు. గీమెవరికి మేము ముఖం చూసాము మనం? ఆగమ్మా ఆగు, నాలుగు ఆగమ్మా నాలుగు వేల ఒక్క నిమిషం ఆగమ్మా, చెప్ వినండి. మేమేమంటున్నామంటే వాళ్ళు ఒక ఈమె ఎవరో మనకు తెలుసా? మీ ఊరికి ఇరవై సార్లు వచ్చి ఇరవై సార్లు మనం ఉన్నాం. కాబట్టి మీ అందరికీ చేతులెత్తి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరందరు కూడా కారు గుర్తు కోటేసి మన బాజిరెడ్డి గోవర్ధన్ ఎంపీగా గెలిపించాలని కోరుతున్నా. మొన్న నాకు వేయలేరు, ఇప్పుడన్నీ వెయ్యరు. ఓకేనా? జై తెలంగాణ. ఎండ కొడుతుంది, మళ్ళీ వచ్చి మాట్లాడతా.